విఘ్నేశ్వర షణ్ముఖ పార్తీ సమేత పరమేశ్వరాయన్ మహా శని శని అనగానే మనందరం భయపడిపోతాం ఏం చేసుకోవాలి పరిహారాలు ఏం చేసుకోవాలి మేము చేసుకునే అంత ఆర్థిక స్తోమత లేదండి అనేవాళ్ళు కొంతమంది కొంతమంది ఏమో మా శరీరం సహకరించదండి మాకు చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి మేము చేసుకోలేమండి అనేవాళ్ళు కొంతమంది అసలు శని గ్రహానికి అన్ని రకాల రెమెడీలు ఉంటాయి అంటే మనం ధన రూపేణా చేయించుకోలేనివి అన్నీ పరిహారాలు మనం ధర రూపేణా చేసుకునేవే ఉండవు అంటే ఆర్థికంగా ఖర్చు పెట్టి చేసుకునే పరిహారాలు మాత్రమే ఉండవు అలాగని శారీరకంగా నేను అనారోగ్యంగా ఉన్నాను నేను చేయలేకపోతున్నాను అనే అంత కష్టమైన పరిహారాలు ఉండవు ఏదైనా మన శక్తి వంచన లేకుండా మన శక్తి అనుసారం మనం ఎంత చేయగలమో ఏది చేయగలమో అది ఎంచి చేసుకోవడం వల్ల కూడా పరిహారం అనేది ఫలిస్తుంది అసలు శని గ్రహానికి ఎలాంటి పరిహారాలు చేయించుకోవాలో చూద్దాం ఎలాంటి పరిహారాలు ఉంటాయో చూద్దాం మొదటిది సంపూర్ణ శాంతి అంటే శనికి జప హోమ దాన తర్పణాదులు చేసుకోవడం సంపూర్ణ శాంతి అవుతుంది అంటే అందరూ నేను ఆర్థికంగా చేసుకోలేనండి అంటారు కానీ సంవత్సరానికి ఒకసారి శని మనకి శని ఉన్న కాలాలలో అంటే ఏళ్ళనాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ శని మహర్దశ కానీ అంతర్దశ కానీ ఏ శని ఏ విధంగా శని జరుగుతున్నా సంవత్సరానికి ఒకసారి జప హోమ దాన తర్పణాదులు చేసుకోవడం అనేది ఉత్తమం నేను చేయించుకోలేదు ఆర్థికంగా అనుకునే వాళ్ళకి మరొకటి చూద్దాం ఇది ఏంటంటే మనం బయట జప హోమ దాన తర్పణాదులు చేస్తే వాళ్ళు మూలమంత్రాన్ని శని యొక్క మూల మంత్రాన్ని చేస్తారు బ్రాహ్మలు మనం సొంతంగా చేసుకునేది మంత్రం చేసుకోకూడదు మూలమంత్రం చేసుకోవాలంటే మనకి మంత్రోపదేశం ఉండాలి శని స్తోత్రం ఉంటుంది నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం మార్తాండ సంభూతం తమ్నమామి శనేశ్వరం అనే స్తోత్రం ఉంటుంది ఈ స్తోత్రాన్ని పంతొమ్మిది వేల సార్లు చదువుకుని ఎవరైనా ఒక బ్రాహ్మణుని చూసి నువ్వులు దానం ఇవ్వడం వల్ల కూడా మనకి శని గ్రహ శాంతి జరుగుతుంది ఈ పంతొమ్మిది వేల సార్లు నేను ఒకేసారి చదవలేనండి అనుకునేవాళ్ళు దాన్ని నియమంగా పెట్టుకుని అది కూడా మనం సొంతంగా చేసుకునే విధానం ఉంది అది కూడా నేను త్వరలోనే చేసి ఆ వీడియో కూడా చేసి పోస్ట్ చేస్తారు మీకు ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో వాడు చేసుకోండి నేను ఇది కూడా చేసుకోలేనండి అనేవారు శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాల్లో శనికి ప్రదక్షిణ చేస్తున్నట్టుగా భావించి మీరు చెప్పుకోగలిగితే ఈ శని స్తోత్రం చెప్పుకుంటూ పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి పంతొమ్మిది వత్తులతోటి శని గ్రహం దగ్గర దీపారాధన చేసి చిన్న బెల్లం ముక్క నివేదన చేసి వచ్చేయండి ఇది ఎన్ని రోజులు చేయాలంటే నలభై ఒక్క రోజులు చేయండి నలభై ఒక్క రోజులు రోజు కుదరదండి అనుకునేవాళ్ళు పంతొమ్మిది శనివారాలు వెళ్ళి పంతొమ్మిది శనివారాలు చేసిన ఇది కూడా శని గ్రహానికి శాంతి మరొక పరిహారం ఏంటంటే పంతొమ్మిది శనివారాలు శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోను ఈ తైలాభిషేకం చేయడం కూడా వ్యయంతో కూడుకున్నది అనుకున్నారంటే కనుక మీరే ఒక చిన్న గ్లాసుడు నువ్వుల నూనె పట్టుకెళ్ళండి కాసిన ఒక పిడికెడు ఒక పిడికెడు నల్ల నువ్వులు పట్టుకెళ్ళండి పట్టుకుని వెళ్ళి చిన్న నల్లగుడ్డ తీసుకుని వెళ్ళి చక్కగా శనేశ్వరుడికి ఆ నల్ల గుడ్డని షాల్ కప్పుతాం కదా మనం అలా కప్పేసి నువ్వులు కాళ్ళ దగ్గర వేసి తలమేంచి నువ్వుల నూనెని అభిషేకం చేస్తున్నట్టుగా భావించి అభిషేకం చేసేయండి చేసేసి ఆ బెల్లం ముక్కని నివేదన పెట్టేసి వచ్చేయండి ఇలా పంతొమ్మిది శనివారాలు చేయడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది ఇంక గుడికి నేను వెళ్ళలేను అనుకునేవాళ్ళు ఇంకేం చేస్తారంటే ఏడు శనివారాల వ్రతం అని ఉంటుంది వెంకటేశ్వర స్వామికి చేస్తారు ఏడు శనివారాల వ్రతం అని పుస్తకం ఉంటుంది విధానం ఉంటుంది అలా ప్రతి సంవత్సరం ఒక ఏడు శనివారాలు చేసుకోండి అంటే ఏడు శని అంటే ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది అలా సంవత్సరానికి ఒకసారి చొప్పున ఏడు శనివారాలు వ్రతాన్ని చేసుకోవడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది అదే ఏ అర్ధాష్టమి శని ఉన్నా అష్టమి శని ఉన్నా ఈ శని జరిగే కాలంలో సంవత్సరానికి ఒకసారి ఏడు శనివారాలు వ్రతం చేసుకోవడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది ఇది కూడా చేసుకోలేని వాళ్ళు ఏడు శనివారాల వ్రత కథలు ఉంటాయి ఈ వ్రత కథలని ప్రతి శనివారం కథలు కాశీ నక్షంతలు చేత్తో పట్టుకుని ఈ వ్రత కథలు చదివేసుకుని కాసిని వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరేసి కాసిని తిరస్పై వేసుకోండి దీనివల్ల కూడా శని విగ్రహ శాంతి అయితే జరుగుతుంది ఇంకా తర్వాత ప్రతి శనివారం తలస్నానం చేసి ఒంటిపూట భోజనం చేయండి మాంసాహారం మానేయండి ఉల్లిపాయ వెల్లుల్లిపాయని కూడా నిషేధించండి నిషేధించి సాత్విక ఆహారం తింటూ తలస్నానం చేసి ఒంటిపూట భోజనం చేయండి రెండవ పూట చాలామంది అనేక రకాల అనారోగ్య సమస్యలు బీపీలు షుగర్లు ఇవన్నీ ఉన్నవాళ్ళు ఉన్నారు కనుక చక్కగా టిఫిన్ ఏదైనా వండుకుని తినండి శని త్రయోదశి ఈ శని త్రయోదశ అనేది సంవత్సరానికి రెండుసార్లే వస్తుంది రెండు రెండుసార్లు మూడు సార్లు వస్తుంది ఈ శని త్రయోదశ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే చక్కగా శివాలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకం చేసుకుని అక్కడే ఎవరైనా బ్రాహ్మలు ఉంటే చక్కగా నువ్వులు నల్ల వస్త్రము నువ్వుల నూనె దానం ఇవ్వండి ఇంకా తేలికైన మార్గం ఏంటంటే పడమర దిక్కుకు కూర్చుని హనుమాన్ చాలీస పడమర వైపు తిరిగి కూర్చుని పడమర దిక్కుకి అధిపతి శని అనమాట కనుక పడమర వైపుకు తిరిగి మామూలుగా మనం ఏ పూజలు చేసినా తూర్పు దిక్కు కూర్చుని చేయండి లేకపోతే ఉత్తరం దిక్కుకు తిరిగి చేయండి అని చెప్తూ ఉంటాం కానీ ఈ శని ప్రభావానికి మాత్రం పడమర దిక్కుకు తిరిగి కూర్చుని హనుమాన్ చాలీస కానీ సుందరాకాండ కానీ మీకు ఆంజనేయస్వామికి సంబంధించిన ఏ స్తోత్రాలు వస్తే అది అది చదవండి లేకపోతే రామాయణం చదువుకోండి ఏదైనా పడమర దిక్కుకి తిరిగి చదవడం వల్ల శనిగ్రహ శాంతి జరుగుతుంది మరొకటి ఏంటంటే ఆంజనేయ స్వామికి తమలపాకు మాల పంతొమ్మిది మంగళవారాలు ప్రతి మంగళవారం ఆంజనేయస్వామికి తమలపాకు మాల వేయడం కానీ లేకపోతే నూట ఎనిమిది తమలపాకులు పట్టుకెళ్ళి ఆంజేయ స్వామికి అష్టోత్తరం పూజ చేయించినా కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది ఇంకా చాలా తేలికైంది అందరం చేసుకునేది ఏంటంటే శనివారం రోజున శివుడికి అభిషేకం నవగ్రహాలు శివుని అధీనంలో ఉంటాయట అందుకని చెప్పి చక్కగా వెళ్ళి శనికి పరిహారాలు నేను చేసుకోలేనండి అనేవాళ్ళు శుభ్రంగా వెళ్ళి చక్కగా మీరు పంచామృతాలు ఇవ్వాలి నెయ్యి ఇవ్వాలి పళ్ళ రసాలు ఇవ్వాలి అభిషేకానికి అనుకోవద్దు కర్లేదు కనీసం జలంతోటైనా శివునికి అభిషేకం చేయించడం వల్ల ఈ శని గ్రహ శాంతి జరుగుతుంది అనమాట కనుక మనం శక్తి అనుసారం మనం ఏది చేసుకోగలుగుతామో అలాంటి పరిహారాలు ఎంచుకొని మనం చేసుకోగలిగితే ఈ శని దశ మనకు అనుకూలంగా జరిగిపోతుంది శని దశ అయితేనే ఈ శని కాలము మనకు అనుకూలంగా జరిగిపోతుంది